తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సామాజికవేత్త నాగవెల్లి రాజలింగమూర్తి హత్య మిస్టరీ ఛేదించామని భూపాలపల్లి SP కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో జిల్లా SP Kiran Khare తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగవెల్లి రాజ లింగమూర్తిని హత్య చేసేందుకు 10 మంది నిందితులకు సంబంధం ఉండగా ఇందులో ఏడుగురు నిందితులను నిన్న సాయంత్రం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 5 ఇంక్రేషన్ వద్ద ఉన్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు వారిని పట్టుకోవడం జరిగిందని, మిగిలిన ముగ్గురు నిందితులు పరారులో ఉన్నారని తెలిపారు.
ఈ మర్డర్ విషయంలో మాకు సమాచారం వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ ఆన్ the spot కి అరెస్ట్ అయ్యారు. అప్పుడు అతను స్పాట్ ఆన్ the dead ఉన్నాడు. సో అయిన తర్వాత we shifted his body to area hospital Bhupalpally and immediately మన పోలీస్ వాళ్ళు FIR register చేయడం జరిగింది under section 117, in crime number 117 225, under section 191 subsection 2, 191 subsection 3, 61 subsection 2, 126 subsection 2, 103 subsection 1, read with 190 BNS in Bhupalpally police station. ఈ FIR register అయిన తర్వాత immediately we form special teams, తర్వాత టాస్క్ ఫోర్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. దాంట్లో మేము టెక్నికల్ ప్రకారంగా అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో CCTV footage, CDR analysis, తర్వాత ప్రాపర్గా ఇంట్రొడక్షన్ చేసి మేము టోటల్ 10 అక్యూజ్కి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ 10 అక్యూజ్ డీటెయిల్స్, దాంట్లో ముఖ్యంగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో బేసికలీ ఈ మర్డర్లో total నాలుగు persons, first A1 to A4, they participated physically, while two persons, they observe the movement of Rajalingamurthy. మిగతా పర్సన్స్ కి ఇది ఇండైరెక్ట్ కన్స్పిరసీలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సో ఈ accused details: A1 Renukuntla Sanjeev, అతను 36 ఇయర్ ఓల్డ్ ఉన్నాయి. అతని పైన ఆల్రెడీ 10 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఒక హెడ్కోలో ఎంప్లాయీ ఉన్నాడు. అతని పైన కూడా సెవెన్ కేసెస్ ఉన్నాయి. ఈ mostly these are related with land disputes. A4 Potluri Kiran, A5 Renukuntla Komaraiah, అతని పైన 11 కేసెస్ ఉన్నాయి. అతని పైన ఈ రౌడీ షీట్స్ కూడా ఉంది and mostly all cases are related with the land disputes. A6 Dasarapu Krishna, అతను రెండు కేసెస్ ఇన్వాల్వ్ ఉన్నాడు. A7 Renukuntla Sambaiah 5 cases లో ఇన్వాల్వ్ ఉన్నాయి.
ఈ అందరూ 7 అక్యూజ్డ్ లో mostly they are the relatives and belongs to Renikuntla family members. తర్వాత మిగతా 3 members they are still absconding. ఇప్పటి వరకు మేము 7 అక్యూజ్ కి అప్రహెండ్ చేయడం జరిగింది. మిగతా 3 అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. A9 పుల్లా నరేష్, అతని మీద ఒక కేసు ఉంది. A10 Pulla Suresh. So ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది అండ్ దాంట్లో అతనికి రివెంజ్ చేయడానికి అది చేస్తున్నారు. సో ఈ మర్డర్ గురించి ఇనిషియేట్ ఈ 2-3 నెల ముందు ఇది స్టార్ట్ అయింది. దాంట్లో సంజీవ్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు తర్వాత రిమైనింగ్ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది. He thought that only after killing Rajalingamurthy అతను భూమి ఏదైనా ఉంటే క్లెయిమ్ చేస్తారు. సో ఆ గురించి అతను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ కోసం ఇది అతను వెళ్ళారు. సో దాంట్లో కొన్ని పర్సన్స్ ఈ అక్యూజ్ లో సపోర్ట్ కూడా చేయడం జరిగింది ఈ కన్స్పిరసీ పార్ట్లో. ఇంకా ఈ సంజీవ్ కొత్త హరిబాబు అతని దగ్గర కూడా అప్రోచ్ అయింది. అప్పుడు ఈ కొత్త హరిబాబు అతనికి చెప్పాడు, ఓకే నువ్వు ముందు వెళ్ళు, నేను చూసుకుంటా, నేను ఏదైనా బెయిల్ గురించి ఎక్స్పెన్సెస్ గురించి ఏదైనా ఉంటే అది కూడా నేను చూసుకుంటా. ఈ అష్యూరెన్స్ సంజీవ్ అక్యూజ్ A1కి కొత్త హరిబాబు నుంచి చేయడం జరిగింది. తర్వాత ఈ Rajalingamurthy and his associate advocate Sanjeev Reddy, who is no more, there was a dispute going between this Rajalingamurthy and his associate, along with the opponent party is Haribabu, Kotha Haribabu and accused person Sanjeev. So ఒక దాంట్లో పోలీస్ స్టేషన్ లో as per the complaint of advocate Sanjeev Reddy, we have registered the case also in Bhupalpalli police station in crime number 252/2023 under section 447, 427 read with 34 IPC. ఈ కేస్ ఒక ఎంఆర్ ఆఫీస్ ముందు ఒక భూమి ఉంది, ఆ భూమి గురించి ఇది గొడవ నడుస్తుంది. ఆ కేసులో ఇద్దరు కో అక్యూజ్డ్ ఉన్నారు, దాంట్లో సంజీవ్ అండ్ హరిబాబు. ఈ కేసు ఆల్రెడీ పోలీస్ సైడ్ నుంచి ఛార్జ్షీట్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఇది హరిబాబు నుంచి అష్యూరెన్స్ వచ్చిన తర్వాత సంజీవ్ వారు ఏదైనా కో అక్యూజ్డ్ ఉన్నారు, వారు పాటు ఇది ప్లాన్ స్టార్ట్ చేశాడు. సో దాంట్లో సంజీవ్ అండ్ మోరే కుమార్ ఇద్దరు అక్యూజ్డ్ వరంగల్కి పోయి అక్కడ కాశీబుగ్గ ఏరియా నుంచి 2 నైఫ్స్ అండ్ ఒక రాడ్ తీసుకోవడం జరిగింది. ఆ రాడ్స్ అండ్ నైఫ్స్ సంజీవ్ అతను హౌస్ లో పెట్టాడు. తర్వాత